హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి quinoa dosa. బియ్యం, గోధుమలు, రాగులు, కొర్రలు ఇవన్నీ ఎలానో కీన్వా కూడా ఒక ధాన్యం. కీన్వా ధాన్యం ఎంతో ఆరోగ్యకరమైనది. ఇందులో ఫోలిక్ యాసిడ్, ప్రోటీన్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ధాన్యాన్ని రైస్కు బదులుగా వండుకొని కర్రీతో పాటు తినేయొచ్చు. అదే కీన్వాని ఇప్పుడు నేను చూపించబోయే విధానంలో దోశలా కూడా చేసుకోవచ్చు. బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు కీన్వా తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. కీన్వాకి పైన సపోనిన్ అనే కోటింగ్ ఉంటుందండి. ఈ సపోనిన్ వలన చేదుగా అనిపిస్తుంది. అందుకని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రబ్ చేస్తూ బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక కీన్వాని మినిమం టూ అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు పావు కప్పు అటుకులు తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజలు, పావు టీ స్పూన్ మెంతులు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బ్యాటర్ ప్రిపేర్ చేసుకునే ముందు టమాటో చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మీడియం సైజ్ చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టొమాటోని తీసుకోవాలి. ఈ టొమాటో ముక్కలను మెత్తబడేంత వరకు రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోండి. చూసారు కదండి, టొమాటోలు సాఫ్ట్ అయ్యాయి. ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పును వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన ఆనియన్ అలాగే టమాటో మిశ్రమాన్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అయినాక కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు చట్నీ తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు చిట్టపట్లాడుతుండగా చిటికెడు ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి పోపును వేయించి చట్నీలోకి యాడ్ చేసుకుందాం.
ఎంతో సింపుల్గా టొమాటో చట్నీ రెడీ. ఇప్పుడు quinoa dosa ప్రిపేర్ చేసుకోవటానికి పెద్ద మిక్సీ జార్లోకి ముక్కలుగా కట్ చేసిన హాఫ్ ఆనియన్, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం, ఒక పచ్చిమిర్చి, అవిసె గింజలు, మెంతులు వేసి, అవిసె గింజల్లో ఉన్న ఫైబర్ వలన అరుగుదల ఉంటుంది. మెంతులు వేయటం వల్ల దోశ కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్న కీన్వాను ఒక కప్పు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు నానబెట్టిన అటుకులను వేసి ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు బ్యాటర్లోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ రెడీ అయిపోయిందండి. అలాగే ప్యాన్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసి దోశ బ్యాటర్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేశాక ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని అంచులు బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాలనిచ్చి రెండో వైపుకు తిప్పేసి కాలనివ్వాలి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్స్లో తెలియజేయగలరు.